లేదు, నా కాళ్ళకేసుకున్న బూట్ ఇప్పుడు చూశాను భయ్యా. సినిమా గోట్ పిచ్చ పీక్స్లో ఉంది. గోట్ అంటే గోట్. ఇంత మంచి సినిమా కనిపించింది అన్న. ఆ క్లైమాక్స్ సీన్ అన్న కళ్ళ నుంచి పోతలేదన్న. నాకు రాత్రికి నిద్ర పడుతుందో పట్టదో ఆ క్లైమాక్స్ సీన్ గురించి ఆలోచిస్తుంటే.
విజయ్ అన్న డ్యూయల్ రోల్ ఎలా అనిపించింది?
నిజంగా చెప్తున్నా అన్న, నువ్వేమంటున్నావు, క్లైమాక్స్ సీను నా కళ్ళ నుంచి పోతలేదు. నువ్వు ప్రతి సినిమాని చూస్తే ఎప్పుడో ఒక నిమిషంలో నువ్వు కళ్ళు మూసుకుంటావు. బట్ ఈ సినిమాలో నువ్వు 2 గంటల ఎన్ని నిమిషాల సినిమా ఉంటుందో అన్ని సినిమాలు కూడా నీకు కళ్ళు మూసుకో. 2 గంటల 20 నిమిషాల సినిమా ఉంటుంది కదా, ఆ అన్ని నిమిషాలు కూడా సినిమా నువ్వు కళ్ళు మూసుకో. ఆ విధంగా ఉంటుంది. 2 గంటల 20 నిమిషాలు నీకు ఏదో లోకంలోకి వెళ్ళిపోయి నువ్వు అదే సినిమాలో జీవిస్తున్నట్టు, ఆ విజయన్న పక్కనే బ్రతికేస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది నీకు సినిమాలో.
సో ఇదే విజయ్ అన్న లాస్ట్ సినిమా అంటున్నారు, మీరేమంటారు?
లాస్ట్ సినిమా అంటే ఆయన రాజకీయాలకు ఎంట్రీ ఇస్తున్నాడు కదా విజయ్ గారు, దానివల్ల లాస్ట్ సినిమా అని అంటున్నారు. బట్ సినిమాలు వస్తాయి అని నేను ఆశిస్తున్నా. ఇంకా మంచి మంచి సినిమాలు తీయాలని ఆశిస్తున్నా. ఇంకొకటి, ఈ సినిమా బ్లాక్ బస్టర్ కొట్టింది కాబట్టి ఇలాంటి సినిమా కంటే మంచి సినిమా ఇంకా విజయ్ గారితో నేను వస్తుందని నేను ఆశిస్తున్నా.
లియో మూవీ కన్నా బ్లాక్ బస్టర్ అవుతుంది అంటారా?
అన్ని సినిమాలు విజయ్ గారి సినిమాలు వచ్చిన సినిమాల కంటే ఈ యొక్క సినిమా నాకు బాగా నచ్చింది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ కొడుతుంది, రికార్డ్స్ కూడా బ్రేక్ చేస్తుంది. తమిళ్లోను తెలుగులోను పాన్ ఇండియా లెవెల్లో కూడా బాగా ఆడుతుంది. మంచిగా కలెక్షన్స్ వస్తాయి, 1000 కోట్లు దాటుతాయి అంతే.
Thank you.